సిద్ధం అని అనే అర్హత సీఎం జగన్కు మాత్రమే ఉందన్నారు ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్. సింగిల్గా పోటీ చేసే దమ్ము ధైర్యం చంద్రబాబు, పవన్ కళ్యాణ్కి లేదన్నారు. టీడీపీ జనసేనలకు ఓటేసేందుకు ప్రజలు సిద్ధంగా లేరన్నారు షర్మిల. చంద్రబాబు ఉచ్చులో చిక్కుకున్నారని, త్వరలోనే వాస్తవాలు తెలుసుకుంటుందని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే అర్హత ఉంది సిద్ధమని చెప్పడానికి. వీళ్ళకి పొత్తులు, ఎత్తులు, జిత్తులు, కుయుక్తులు తప్ప ధైర్యంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నేను జగన్మోహన్ రెడ్డి గారితో తలపడుతున్నాను, నేను 170 సీట్లు పోటీ చేస్తాను అన్నప్పుడు మాత్రమే సిద్ధమని చెప్పమని చెప్పండి. పొత్తులు పెట్టుకొని జిత్తుమారి నక్కల్లాగా ఏర్పాటు చేస్తే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు మాది 170 సీట్లు టార్గెట్ అంటున్నాడు. పవన్ కళ్యాణ్ 20 సీట్ల, 15 సీట్ల, 5 సీట్ల ప్యాకేజీ గమ్ముడిపోయాడని చెప్పని ఎవరైనా చెప్పగలుగుతారా? చెప్పగలుగుతారా ఎవరైనా?
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
175 సీట్లు దమ్మున్న మగోడు ఎవరైనా పోటీ చేస్తే సిద్ధానికి పోటీ కమ్మనండి. ఈ దిక్కుమాల ఎత్తులు దీనివల్ల ప్రజలు నమ్మరు. మీరెవరు, మీరు ఎంత సిద్ధంగా ఉన్నా ప్రజలు మీకు ఓటేయడానికి సిద్ధంగా లేరు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. షర్మిలమ్మ ఆ ఉచ్చులో పడింది, కొద్ది రోజుల్లో తెలుసుకుంటుంది. మళ్ళీ జగన్ అన్న దగ్గరికే మళ్ళీ వచ్చి అన్నయ్య తప్పు జరిగిందని చెప్పి నా ఒప్పుకుంటుంది గ్యారంటీగా కూడా.